నేను నేను నీకు అన్ని చేసి పెడతా, నువ్వేం టెన్షన్ పడవు. ఏడో ఏడో తల్లి, ఏడో ఏడో ఏడోకమ్మా. అమ్మా అమ్మా నువ్వు ఏడవద్దు. నువ్వు ఏడుస్తే మళ్ళీ అతను దిగాలు పడతాడు. నువ్వు ఏడుస్తే మళ్ళీ అతను
నా పొలం ఉంటే
ఆ అమ్మాయి కొడుకు
అమ్మ అమ్మ
నా పిల్లలు నేను ఎట్లా?
అమ్మ అమ్మ నువ్వు ఏడవద్దు. నేను నీకు ఏం భయం లేదు. చంద్రబాబు గారు ఉన్నారు. నేను పోయి మాట్లాడి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేసుకుని ఇస్తా.
ఉద్యోగం
ఆ? నువ్వేం టెన్షన్ పడుతుంది. ఆ అమ్మాయి అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తా, కొద్ది కొద్ది టైం ఇస్తే. ఆ?
మంచిది
నేను తప్పకుండా కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తా. కొన్ని వస్తాయి తొందరలో. నేను తప్పకుండా నేను గుర్తు పెట్టుకున్న అమ్మాయికి నేను న్యాయం చేపిస్తా. మీ మీ భర్తది సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తా, నీ పొలం చేపిస్తా. ఆ?
మంచిదే, ఎన్ని చేపిస్తే మాకు ఇంకేం కావాలి?
అది నీకు అన్ని చేపిస్తా, నువ్వు ధైర్యంగా ఉంటుంది. టెన్షన్.
మా పిల్లలు చూడు, మా పిల్లలు మంచిది.
ఏం చదువుకున్నావు అమ్మా? ఆ? డిగ్రీ అయిపోయిందా? కంప్యూటర్ వచ్చా? ఆ?
ఉద్యోగం కోసం ఒకసారి ఫోన్ చెప్తాను వదిలేసి ఆ అమ్మాయిని మోసం చేసి రెండు లక్షలు తీసుకున్నాడు.
బాగా మేము పొలం కోసం ఈ లెక్కలు అయింది.
ఎవరు?
అక్కడ కొత్త పల్లెడని
ఏ ఊర్లో?
ఇక్కడే మన మన ఎంపీడీ ఆఫీసులో ఎంఆర్ ఆఫీసులో ఉద్యోగం ఇప్పిస్తాను, కంప్యూటర్ టైపిస్ట్ అని చెప్పేసి ఈ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. లక్ష్మీపురం. నీకు ఒకసారి ఫోన్ చేశాను చూడండి, ఎస్ఐ ఫోన్ చేయమని.
ఓ పని చేయి, నువ్వు తర్వాత వెళ్ళి స్టేషన్ పోయి కలుస్తావా? కంప్లైంట్.